హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ ప్రమీలా గౌతమ్. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే alufry చేద్దాం. ఈ ఒక్క చిన్న ట్రిక్ చేశారంటే alufry క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ కూడా పట్టవు, ఒక ఆలు ఉంటే సరిపోద్ది. ఆలు కాస్తంత కరివేపాకు ఉంటే క్రిస్పీగా ఉండే alufry ready. దీనికోసం ముందుగా చూపించిన విధంగా సన్నగా తరుక్కోండి. తరిగి ఒక 5 నిమిషాల పాటు గాలికి పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. అంటే కాస్తంత ఎక్కువగానే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే పోపు కోసం కరివేపాకు వేసుకోండి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అవి కాస్తంత చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు మొత్తం ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసుకొని ఆయిల్ పట్టేలాగా, అంటే పీసులకు మొత్తం ఆయిల్ పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. దీంట్లో చిన్న ట్రిక్ ఏంటంటే, ఎప్పుడు alufry చేసినా అంటే సిమ్లో పెట్టి చేసుకుంటాం కదా, అంటే ఫ్రై అయితే సిమ్లోనే బాగా కుక్ అయిద్దని. ఇది ఒక్కటే అంటే మీరు చేసే మిస్టేక్. అంటే ఏంటంటే, అంటే ఎప్పుడైనా హైలో పెట్టి alufry చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక సైడ్ ఎంతగా ఫ్రై అయిందో. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి ఇట్లా. మీరు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత, అంటే ఒక 60% వరకు కుక్ అయిన తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, అలాగే పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం, దీంతోపాటు మీకు ఇష్టం ఉంటే కాస్తంత గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ. అంటే మనం ఏదన్నా పప్పు చేసుకున్నప్పుడు ఏదో ఒకటి ఉండాలంటది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా. అందరూ లాస్ట్లో అంటే ఆలు ఫ్రైలో మాత్రం ఎప్పుడైనా కరివేపాకు వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్, అంటే ఆ ఫ్లేవర్ వేరే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంటే మనం ఇంట్లో చేసుకునేవే చాలా ఈజీ వేలో ఫస్ట్ టైం చూస్ చేసుకునేంత ఈజీగా ఉంటాయి. తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంటే మీకు నచ్చితేనే ఒకసారి వెళ్ళి చూసిన తర్వాత నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.